Hello friends, welcome to Bharathi's Kitchen. ఈ రోజు వీడియోలో ఆవ చేపతో పులుసును ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది రామవరపు ఆవ చేప అనమాట. ఇది ఈస్ట్ గోదావరి సీతానగరం సైడ్ పురుషోత్తపట్నం దగ్గర రామవరపు ఆవ చేప అంటే చాలా ఫేమస్ అనమాట. ఈస్ట్ గోదావరిలో ఉన్న వాళ్ళకి చాలా బాగా తెలుస్తుంది. 4 కేజీల చేపని సగం వరకు ముక్కల్ని తీసుకున్నాను. అంటే ఈ చేప ముక్కలు 2 కేజీల వరకు ఉన్నాయి. ఇది చూడడానికి ఇలా ఉంటుంది. ఇందులో అస్సలు ముళ్ళులు అనేవి ఉండవు, చాలా తక్కువ ముళ్ళులు ఉంటాయి. మెయిన్ బోన్ మాత్రమే ఉంటుంది. ఇది చెరువులో పెంచిన చేప కాదు, అలానే గోదావరిలో ఉండే చేప కూడా కాదనమాట. పురుషోత్తపట్నం దగ్గర దొరికే ఈ ఆవ చేప పెద్ద చెరువు లాంటిది ఉంటుందండి, అక్కడ దొరుకుతుంది. చెరువు చాలా పెద్దగా కూడా ఉంటుంది. ఈ ఆవ చేపతో పులుసు పెట్టుకున్నా లేదా ఇగురు పెట్టుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చేప ముక్కలు ఏమైనా సరే బాగా కడిగి తీసుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు, నిమ్మరసం అలానే కొద్దిగా మజ్జిగని వేసి బాగా కడిగి తీసుకున్నాను. నీచు వాసన పోవడానికి మాత్రమే మనం నిమ్మరసం లేదా మజ్జిగ వేసి బాగా కడిగి తీసుకుంటాము. సో ఇక్కడ నేను 2 కేజీల వరకు ఆవ చేపను బాగా కడిగి తీసుకున్నాను. ఆవ చేపతో పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సో లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ ఈ రెసిపీ కోసం మసాలా కోసం ఒక గిన్నెలో 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ కి కొద్దిగా తక్కువగా మెంతులు, కొద్దిగా మెంతులు వేసుకున్నట్లయితే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ 1.5 టీ స్పూన్ జీలకర్ర, 5-6 లవంగాలను కూడా వేసుకోవాలి. ఘాటు తినేవారైతే 6 లవంగాలు వేసుకోవచ్చు, కొంచెం ఘాటు తక్కువ తినేవారైతే 4 వరకు వేసుకోవచ్చు. నెక్స్ట్ 1 ఇంచు దాల్చిన చెక్క ముక్కలు 2, 4-5 యాలకులు, 4-5 వరకు మిరియాలు. మిరియాలు ఆప్షనల్ అండి, మీకు కావాలంటేనే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ లాస్ట్ లో 1 టీ స్పూన్ సోంపును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి లో ఫ్లేమ్ లోనే నిదానంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మంచి అరోమా వస్తుంది, అప్పటి వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. అరోమా అనేది మీకు తెలుస్తుంది, అప్పటి వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత గసగసాలను వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలను వేసుకుంటే సరిపోతుంది. 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకుని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, లేదా ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా చల్లారేంత వరకు మిక్సీ జార్లో ఉంచేసేయండి. నెక్స్ట్ మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పొడిగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. చేపల పులుసు కోసం మసాలా పొడి రెడీ అయిపోయింది కదా, ఈ మసాలా పొడిని పక్కన పెట్టుకుందాము. ఇక్కడ నేను తీసుకున్న 2 కేజీ చేప ముక్కలకి 5 నుంచి 6 వరకు ఉల్లిపాయలను తీసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజ్ ఉల్లిపాయల్ని 6 వరకు తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఉల్లిపాయల్ని ముక్కల కింద కట్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్లా అయ్యేంత వరకు గ్రైండ్ చేయకండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చేపల పులుసు కోసం ఇలా బరకగా గ్రైండ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ పేస్ట్ ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక పెద్ద కడాయి తీసుకుని అందులో ఆయిల్ ని వేసుకోవాలి. చేపల పులుసులో ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ నేను పావు కప్పు వరకు ఆయిల్ ని వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో కొద్దిగా పసుపుని వేసుకోవాలి.
పావు టీ స్పూన్ పసుపు వేసుకుని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను రాళ్ళుప్పును వేసుకుంటున్నాను. పులుసులకి రాళ్ళుప్పు వేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. ఉప్పు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ పేస్ట్లోంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు అలానే పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ పేస్ట్ని పక్కకు తీసుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. మధ్యలో ఇలా ఖాళీ చేసుకుని ఫ్రై చేసుకున్నట్లయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ తొందరగా ఫ్రై అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో మెజరింగ్ టీ స్పూన్తో 5 టీ స్పూన్స్ వరకు కారాన్ని వేసుకోవాలి. అదే టేబుల్ స్పూన్ అయితే 2 టేబుల్ స్పూన్కి కొద్దిగా తక్కువగా వేసుకోవాలి. కారం ఇలా వేసుకున్నట్లయితే కరెక్ట్గా సరిపోతుంది. కారం వేసుకుని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని లోలో పెట్టుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా పేర్చుకోవాలి. చేప ముక్కలు ఇలా అడ్జస్ట్ చేసుకునేటప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టకుండా ఇలా కడాయి అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. అలానే చేపల పులుసు చేయడానికి వెడల్పు కడాయి అయితేనే చేపల పులుసు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. చేప ముక్కలు ఇలా అన్నింటినీ కూడా పేర్చుకున్న తర్వాత 1 నిమిషం పాటు అలా వదిలేసేయండి. నెక్స్ట్ 1 నిమిషం తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మూత పెట్టి 5 నుంచి 8 నిమిషాల వరకు పెట్టేసేయండి. నెక్స్ట్ 8 నిమిషాల తర్వాత ఇక్కడ గుర్తుపెట్టుకోండి, స్టవ్ ఫ్లేమ్ లోలోనే ఉండాలి. నెక్స్ట్ మూత తీసిన తర్వాత చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను చింతపండు కాకుండా చింతకాయల నుంచి తీసిన రసాన్ని వేసుకుంటున్నాను. చింతకాయలను బాగా కడిగి ఉడకబెట్టుకున్న తర్వాత దాని నుంచి తీసిన రసాన్ని నేను స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడు నేను ఆ రసాన్నే వేస్తున్నాను. చింతపండు రసాన్ని వేసుకున్న తర్వాత 1 లీటర్ వరకు కూడా నీళ్ళని వేసుకోవాలి. చేపల పులుసులో పులుసు ఎక్కువగా కావాలి అంటే ఇలా 1 లీటర్ వరకు నీళ్ళని వేసుకోవచ్చు, లేదంటే 3 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోవాలి. నీళ్ళని వేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా కదుపుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి మనం గరిట అనేది అసలు పెట్టకూడదు అనమాట. ఈ టైం నుంచి మనం ఏమైనా గరిట పెట్టినట్లయితే ముక్కలు అనేవి విడిపోతాయి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా కడాయిని ఇలా షేక్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోని ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. చేపల కూరలో కొత్తిమీర ఎక్కువగానే పడుతుందండి. కొత్తిమీర ఎక్కువగా వేసుకున్నట్లయితే టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలి. చేపల పులుసుని పెద్ద మంట మీద కుక్ చేయకూడదండి. లో టు మీడియం ఫ్లేమ్ లోనే నిదానంగా కుక్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ 15 నుంచి 20 నిమిషాల పాటు ఇలా కుక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే పచ్చిమిర్చి చీరికలను కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇక్కడ చూపిస్తున్న విధంగా నాటు పెట్టుకున్న తర్వాత 5-6 వరకు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ టైంలో పచ్చిమిర్చిని వేసినట్లయితే టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకుని టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు, కారం అలానే పులప ఏమైనా తగ్గినట్లయితే కొద్దిగా ఈ టైంలోనే వేసేసుకోవాలి. నేను వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నాకు కరెక్ట్గా సరిపోయాయి, నేనేమీ వేయడం లేదు. నెక్స్ట్ ఇందులో అందులోనే కొద్దిగా మళ్ళీ కొత్తిమీరని వేసుకుని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మూత తీసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు 10 నుంచి 15 నిమిషాల పాటు ఇలా మూత తీసి కుక్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఈ చేప గురించి మీకు ఏమైనా తెలుసా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఏ చేపతో అయినా సరే చేపల పులుసు ఇలా తయారు చేసినట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం తయారు చేసే వాళ్ళకి కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం భారతీస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.